అందరికీ జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి వరకు అన్ని దైవ దర్శనాలు పూర్తయినాయి. ఒక్క కాలభైరవుని దర్శనం మాత్రం మిగిలిపోయి ఉండే. కాబట్టి రాత్రి అయిందని చెప్పేసి అందరం నడక మార్గాన రావటం వల్ల అందరికీ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఎక్కువయ్యి నడిచి నడిచి త్వరగానే పడుకున్నాం. ఇప్పుడే మళ్ళీ ఉదయాన్నే రెడీ అయ్యి మన కాలభైరవ స్వామి దర్శనం చేసుకుంటాం. మన పిండ ప్రదానం కూడా బాకీ ఉన్నది ఇక్కడ. ముఖ్యంగా ఇక్కడికి వస్తే పితృదేవతలకి పిండ ప్రదానం చేసుకోవాలట, మన పెద్దలకి, చనిపోయిన పెద్దలకి, పితృదేవతలకి. కాబట్టి ఆ పిండ ప్రదానం కూడా ఇక్కడే కాశీ గంగాఘాట్ అవతాలనే చేసుకుంటాం. నిన్నే వీడియో అప్లోడ్ చేయాల్సింది, ఇంకా మన కాలభైరవ స్వామి దర్శనం నిన్న కాలేదు కాబట్టి అన్ని కలిపి ఈరోజు అప్లోడ్ చేస్తానని చెప్పేసి చేయకపోతుంది. అక్కడ కాలభైరవ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు ఆ వీడియో తీసి అక్కడ అప్లోడ్ చేస్తా. అప్పటిదాకా ఎదురు చూస్తూ ఉండండి. జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర, జై గంగేమా. గంగా నది ఒడ్డుకి మళ్ళీ దశ అశ్వ ఘాట్ అట, దశాశ్వమేధ ఘాట్ అంటే బ్రహ్మదేవుడు 10 గుర్రాలతో అశ్వమేధ యాగం చేసిన ఈ ఘాట్ని దశాశ్వమేధ ఘాట్ అంటారట. అక్కడే మొన్న వచ్చిన రోజు కూడా స్నానం చేసినాం. ఇక్కడే గంగా హారతి కూడా నిన్న రాత్రి చూసినాం. ఇప్పుడు ఉదయాన్నే ఆ పిండ ప్రదానం చేయించి దాని తర్వాత స్నానాలు కన్నా చేసి మళ్ళీ కాలభైరవ దర్శనానికి మేము బయలుదేరుతున్నాం. ఇప్పుడే గంగామాత దర్శనం కూడా చేసాం. చూడండి ఒకసారి గంగామాత దర్శనం కూడా ఇప్పుడే చేసుకొని ఇక్కడ దశాశ్వమేధ ఘాట్ దగ్గర కూర్చున్నాం. మా వాళ్ళు నది అవతాలకు వెళ్ళారు స్నానం చేయడానికి. వాళ్ళు వచ్చే వరకు మేము ఇక్కడ కూర్చున్నాం. ఇంకో ఇది దశాశ్వమేధ ఘాట్ అండి. ఇక్కడ గంగాహారతి కూడా జరుగుతుంటది. ఇంకో ఇక్కడ ఇదే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ 84 ఘాట్లు ఉన్నాయట మొత్తం. ఈ 84 ఘాట్లలో రాత్రి మాత్రం మేము 40 ఘాట్ల వరకు తిరగగలిగాం. మిగతా ఈ వీలు చూసుకొని మేము తిరిగే ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాం. 3 నిద్రలు ఇక్కడ 3 రోజులు పడుకోవాలి అని అన్నారు కాబట్టి ఇప్పుడు 2 నిద్రలు అయిపోయినాయి. ఈరోజు అయితే 3 నిద్రలు పూర్తి అవుతాయి. తర్వాత ఇక మేము ఇక్కడ ఏమన్నా తీసుకునే ఉంటే ప్రసాదాలు అవన్నీ తీసుకొని ఈరోజు నైట్ 12 తర్వాత రోజు మారుద్ది కదా, కాబట్టి 12 తర్వాత ఈ నుండి మేము బయలుదేరుతాం. ఆ కాశీ విశ్వేశ్వరుని కరుణా కటాక్షాలు, అట్లాగే అన్నపూర్ణమాత, కాశీ విశాలాక్షి మాత, వరాహి మాత, గంగామాత, ఆ కాలభైరవుడు, వీళ్ళందరి ఆశీర్వచనాలు ఎల్లప్పుడూ మా చెంత ఉండాలని, ఆయన భక్తులందరినీ ఎప్పుడూ కాపాడుతూ ఉండాలని చల్లగా ఆశిస్తూ మళ్ళీ మళ్ళీ ఆ తండ్రి కాశీ విశ్వేశ్వరుడు ఇక్కడికి మమ్మల్ని రప్పించుకునేలా ఆయన మమ్మల్ని మంచి స్థాయిలో చూడాలి, ఉంచాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధర్మరక్షణ కోసం పోరాడుతున్న ప్రతి ఒక్కరికి గొప్ప బలాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై గంగే, హర హర మహాదేవ్, శంభో శంకర.
హర హర గంగే, హర హర మహాదేవ్, శంభో శంకర. ఈరోజు 3వ తారీఖు సోమవారం రోజు, మంగళవారం రోజు ఉదయాన్నే గంగా స్నానం చేసి మా నాన్నగారికి పిండ ప్రదానం చేయిస్తున్నాం. పెద్దోడు మా అన్నయ్య కాబట్టి మా అన్నయ్య చేతుల మీద ఉండగా పిండ ప్రదానం చేయిస్తున్నాం పితృదేవతలకు. కాబట్టి తప్పకుండా కాశీకి వచ్చిన వాళ్ళు ఇక్కడ పెద్దలకు, మన చనిపోయిన పెద్దలు ఎవరైతే ఉన్నారో మన కుటుంబ పెద్దలు, వాళ్ళు పూర్వీకులు, వాళ్ళకు పిండ ప్రదానం చేస్తే వాళ్ళ ఆత్మ శాంతి కలిగిద్దని చెప్పేసి ఇక్కడ కాశీలో చెప్తుంటారు. కాబట్టి ఇక్కడ ఈరోజు మేము పిండి ప్రదానం చేస్తున్నాం. ఒకసారి చూడొచ్చు.
శ్వేత వారహ కల్పే ఆర్య వరతై దేశాంతర గతే అభి ముక్త వారాణసి క్షేత్రే మహా అశ్మశానే.
మొత్తం మీద ఈరోజు కాలభైరవ దర్శనానికి చేరుకున్నాం. గంగా నది స్నానం పూర్తయిన తర్వాత అక్కడ నుండి పిండ ప్రదానం పూర్తయి స్నానాలు చేసిన తర్వాత ఇక్కడ నుండి కాలభైరవ దర్శనానికి ఇప్పుడే వచ్చినాం. చూడండి, ఇది కాలభైరవ లోపలికి వెళ్ళడానికి ఇది ముఖద్వారం అండి. లైన్ అయితే ఒక గంట సేపు లైన్లో నుంచోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చూడండి ఒకసారి, అగో అక్కడక్కడ నుండో లైన్ నడుస్తున్నది. లోపల కాలభైరవ లోపల ఉంటాడు. లోపల వీడియో తీయనీయరు కాబట్టి ఇక్కడ నుండి చూడండి. కాలభైరవ బాబా సోనే ఇంకా నానా ఎటు చూడు. జై కాలభైరవ బాబా జై. వీడియో లే సక్తే క్యా అందర్? హర హర మహాదేవ్ శంభో శంకర. ఇక్కడ మహామృత్యుంజయ్ కువా అంటారు ఇక్కడ హిందీలో, అంటే బావి, మహామృత్యుంజయ్ బావి. ఇక్కడ నీళ్లు తాగితే కడుపు నిండా నీళ్లు తాగి ఈ నీళ్లు తీసుకెళ్లి ఎవరికి అనారోగ్య ప్రాబ్లం ఉందో వాళ్ళకి ఇస్తే అనారోగ్యం నుండి వాళ్ళకి విముక్తి పొందుతారట. ఈ నీళ్లు మాత్రం చాలా అద్భుతంగా తాగుతున్నా కూడా ఇంతకన్నా ఆ శుద్ధ నీళ్ళు ఎక్కడా ఉండవేమో అనేలా ఈ నీళ్లు ఉన్నాయి. ఇది బావండి, మహామృత్యుంజయ్ బావి అట. అంటే తెలుసు కదా, మహామృత్యుంజయ్ అంటే ఎలాంటి మృత్యువును కూడా జయించగలది అనేది అర్థం. కాబట్టి ఈ మహామృత్యుంజయ బావి నుండి వచ్చే నీళ్లు ఏవైతే ఉన్నాయో ఆ నీళ్ళని తాగితే ఆ సర్వరోగ నివారణి అని చెప్పి అంటారు. ఇక్కడే బ్రాహ్మణులంతా పూజలు పునస్కారాలు చేసి ఇక్కడ ఎవరికి ఎలాంటి కర్మపీడలు ఉన్నా వీళ్ళు పూజలు చేసి వాటిని తొలగిస్తారు. చూసారా, ఇక్కడ ఎన్నో శివలింగాలు కూడా కొలువై ఉన్నాయి. మినిమం 101 శివలింగాలు ఏమో ఉన్నాయట. ఈ అద్భుత బావి నుండి నీళ్లు వస్తూనే ఉంటాయి. ఎంతో మంది నీళ్లు తాగుతుంటారు ఇక్కడికి వచ్చి. చూసారా, ఇక్కడ నీళ్లు తాగుతున్నారు. అలాగే ఇక్కడ మొక్కుకొని మొక్కులు తెచ్చుకొని ఈ నీళ్లు తాగి వాళ్ళకున్న అనారోగ్య ప్రాబ్లంలు దూరం చేసుకొని వెళ్తుంటారు. ఇది మహామృత్యుంజయ్ బావి, ఒకసారి చూపిస్తా. ఓ ఇది బావి అండి. ఈ బావిలో నుండి నీళ్లు వస్తుంటాయి. అవి అట్లా తోడుతూనే ఉంటారు, తోడుతూనే ఉంటారు. ఇక్కడ నీళ్ళు ఎంతో మంది ఈ బావిలో నుండి వచ్చే నీళ్ళని తాగడం కోసం ఇక్కడికి వస్తుంటారు. వాళ్ళ అనారోగ్య ప్రాబ్లమ్స్ ని దూరం చేసుకోవడం కోసం ఇక్కడికి వచ్చి నీళ్లు తాగుతుంటారు. తప్పకుండా కాశీ వస్తే తప్పకుండా ఈ మహామృత్యుంజయ బావి దగ్గరికి వచ్చి అందరూ ఆ నీళ్లు తాగి మీ అనారోగ్య ప్రాబ్లమ్స్ ని దూరం చేసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ కాలభైరవ దగ్గరకు వచ్చినప్పుడు, కాశీ కాలభైరవ దగ్గరకు వచ్చినప్పుడు ఆ నుంచి ఒక 5 నిమిషాల దూరం, అంటే 1.5 కిలోమీటర్ల దూరంలో ఈ మహామృత్యుంజయ బావి ఉన్నది. తప్పకుండా అందరూ వచ్చి ఈ బావి నీళ్లు తాగి వెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హరహర మహాదేవ శంభో శంకర. ఎందుకంటే ఇక్కడ మహామృత్యుంజయ బావి ఏదైతే ఉందో ఆ బావి దగ్గర వింత వింత కందిరీగలు, ఎన్నో రకాల కందిరీగలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఒకటి కాదు, చిన్న కందిరీగలు, పెద్ద కందిరీగలు. ఈ పచ్చ కందిరీగలు నేను ఫస్ట్ మొదటిసారి చూస్తున్నా. ఇగో ఈ విధంగా ఈ కందిరీగ ఈగల కోసమే, ఈ కందిరీగల కోసం ఇక్కడ వాటికి దానాలు వేశారు. ఇవన్నీ ఇక్కడ మాత్రమే వాళ్తాయట. చూసారు కదా ఎన్ని రకాల కందిరీగలు ఇక్కడ ఉన్నాయో. చూడండి, ఇది ఒక విచిత్రం వింత అన్నమాట. ఇలాంటి ఈగలు ఇక్కడ చాలా ఉన్నాయి. వాటి కోసం ఆహారం ఇక్కడ వేయటం జరిగింది. హర హర మహాదేవ్ శంభో శంకర. కనకయ్యన్న గారు చెప్పారు ఈ విషయం, ఆ ఈగల్ని కనిపెట్టారు.